హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎట్ the same time చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదండి. ఎస్, మేము కొత్తగా స్టూడియో ఓపెన్ చేస్తున్నాము. సారీ అండి, చేస్తున్నాము కాదు, ఆల్రెడీ చేసేసాము. కొత్తగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం ఏం కదండి, ఆల్రెడీ మా హస్బెండ్ ట్వంటీ ఇయర్స్గా ఫోటోగ్రఫీలో ఉన్నారనమాట. మాకు స్టూడియో ఉండేది, కానీ కరోనా టైంలో స్టూడియో క్లోజ్ చేసేసి ఇంట్లోనే స్టూడియో పెట్టాము. మరలా స్టూడియో పెడదామని పెడతామని చెప్పి అసలు అనుకోలేదండి. షాప్ ఒకటి తెలిసింది ఉందన్నమాట. సో స్టూడియోకి అయితే బాగుంటుంది, మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి పెట్టాము. ఆల్రెడీ మేము జూన్ మంత్లో మంచి రోజు ఉందని చెప్పి సింపుల్గా స్టార్ట్ చేసామండి. అప్పుడు అంటే జస్ట్ నార్మల్గా పూజ అది చేసేసి వచ్చేసాము. మరలా ఓపెనింగ్ ఎందుకు పెట్టామంటే చాలామంది స్టూడియో లేదని, అలాగే కొంతమంది ఇంటి దగ్గర ఉందని చెప్పి అనుకుంటున్నారనమాట. సో అందరికీ తెలియాలని చెప్పి ఇలా సెలబ్రేట్ చేసాము. షాప్ ఓపెనింగ్ అయితే తొలి ఏకాదశి రోజు చేసామన్నమాట. కొంచెం అందరూ కూడా ఫ్రెష్ మైండ్తో పాజిటివ్గా ఉంటారు కదా, సో మంచి రోజు అని చెప్పి ఆ రోజు చేసాము. మరి అంత హడావిడి ఏం లేకుండా జస్ట్ ఇంట్లో వాళ్ళని, రిలేటివ్స్ని పిలుచుకుని, కొంతమంది కస్టమర్స్ ఉంటారు కదండి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, వాళ్ళని కూడా పిలిచారు. ఇక్కడైతే స్టూడియో ఓపెనింగ్కి మా హస్బెండ్ వాళ్ళ సార్ని పిలిచారనమాట. సార్ అంటే ఆయన ఫస్ట్ స్టూడియో ఉన్నప్పటి నుంచి మా హస్బెండ్కి చాలా హెల్ప్ చేశారంట. మా మావయ్యకి హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పుడు గుర్తొచ్చినా కూడా వాళ్ళ హెల్ప్ చేశారు పలానా టైంలో అని చెప్పి చెప్తూ ఉంటారు. ముందైతే ముహూర్తం టైంకి పూజ చేయించేశారు. ఆ తర్వాత రిబ్బన్ కటింగ్ అది అయిందనమాట. కరెక్ట్గా పూజ టైంకి చాలా హడావిడి అయిపోయింది. అదే టైంకి రమ్మని చెప్పాం కదా అందరినీ ముహూర్తం అని చెప్పేసి, అదే టైంకి రావడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. టైంకి పూజ అది కూడా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీ ఆ రోజు. ఇంతకు ముందు అయితే స్టూడియో ఒకటే ఉండేది, ఇప్పుడైతే ఆన్లైన్ వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ స్టూడియో అయితే చాలా పెద్దది, వేరే బిజినెస్ ఏదైనా పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాము. బట్ ఇప్పుడు కాదు. వచ్చిన వాళ్ళకి కేక్ రోల్స్ అలాగే కర్రీ పఫ్స్ స్నాక్స్ అరేంజ్ చేసాము. వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు అంతగా తెలీదు, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళే కదా. సో అందరం కూడా బయట కూర్చున్నాం అనమాట, లోపల మాట్లాడుకుంటూ ఉన్నారని. మా అన్నయ్య, చిన్నమ్మ, అమ్మ వాళ్ళందరూ వచ్చారు. కానీ మా బావగారు వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉన్నారనమాట. ఆ రోజు లేరు, దానికే కొంచెం ఫీల్ అయ్యాను నేను. ఆఫ్టర్నూన్ అయిపోయింది. అలాగా ఇంకా అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాము భోజనం చేయడానికి. ఈ రోజు మెను వచ్చేసి పప్పు, క్యాబేజ్, శనగల కర్రీ, సాంబార్, అలాగే పెరుగు, అంతే. ఆ రోజు బిజీగా ఉండడం వల్ల నేను ఎంతే వీడియో తీయగలిగాను. మన సబ్స్క్రైబర్స్తో సెలబ్రేట్ చేసుకోవాలనిపించి నేను చిన్న వ్లాగ్ లాగా పెడుతున్నాను అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.